వైజ్ ఖుల్నా లిల్ మలాయికతి ఇస్జుదు, మీరందరూ కూడా ఆదంకు సాష్టాంగం చేయండి లి ఆదమ అని చెప్పినప్పుడు ఫసజదు, అందరూ సాష్టాంగం చేశారు. ఇల్లా ఇబ్లీస్, ఇబ్లీస్ తప్ప దైవదూతలందరూ సాష్టాంగం చేశారు. అబా వస్తక్బరా, అతను గర్వహంకారాన్ని ప్రదర్శించాడు. అన ఖైరుం మిన్, నేను ఇతని కంటే ఘనుడని, నేను ఇతని కంటే శ్రేష్ఠుడని అన్న ఆలోచన వచ్చేసింది. అల్లాహు అక్బర్. చూసారా, ఒక వ్యక్తిని తక్కువ చేసి చూడడం, ఆ గర్వము అహంకారము కారణంగా అతను కాఫిరి, తిరస్కారి అయిపోయాడు. అల్లాహ్ స్వర్గంలో ఉన్నటువంటి వాడు కేవలం ఈ గర్వం కారణంగా తిరస్కారానికి గురయ్యాడు మరియు అల్లా యొక్క శాపానికి అర్హుడయ్యాడు. శాశ్వతంగా తన యొక్క నివాసాన్ని నరకంలో ఏర్పాటు చేసుకున్నాడు.